శ్రీధర్, రామచంద్రపురం నుండి మాట్లాడుతూ ఉన్నాను. మరి ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష. ఆల్రెడీ కాజులూరు మండలం కాకినాడలో కలిసే ఉంది. మరి ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలిపినట్లయితే భౌగోళికంగాను వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు ఒక వైద్యపరంగా కానివ్వండి, ఒక పోలీస్ పరంగా కానివ్వండి చాలా అందుబాటులో ఉండేది. గత కొంతకాలంగా మేము ఈ కాకినాడతో చాలా ముడిపడి ఉన్నాం కొన్ని శతాబ్దాలుగా, దశాబ్దాలుగా. అందుచేత రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలపాలని ప్రజల ఆకాంక్ష. ఇప్పుడు అమలాపురం ఉన్నట్లయితే వాతావరణం బాగాలేదని, నీరు ఎక్కువగా ఉందని కోటిపల్లి పంట ఆఫ్ చేసేస్తున్నారు. ఇదంతా తిరిగి వెళ్ళవలసిన వచ్చిన అవసరం ఉంది. వెళ్ళలేకపోతున్నారు, చాలా దూరం అయిపోయింది. గోదావరి దాటి వెళ్ళటం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు. ఆరు దాటి వెళ్ళడానికి లేదు, నీటి మట్టం పెరిగిందని పంట ఆఫ్ చేసి వెళ్ళడానికి లేదు. అందుకని వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, నిరుద్యోగ యువతకు, ఉపాధి హామీ, ఉపాధి కోసం వెళ్ళే వాళ్ళకి కూడా అన్ని రకాలుగా కూడా కాకినాడ అయితేనే అందుబాటులో ఉంటుందని ప్రజల ఆకాంక్ష. దయచేసి ప్రభుత్వం వారు, ప్రభుత్వ పరిపాలన చేస్తున్న వారు మాకు ఈ యొక్క నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని కోరుకుంటా ఉన్నాం. దాని కారణంగానే ఈరోజు బంద్ని ప్రకటించడం జరిగింది. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ చేయడానికి వాళ్ళు సహకరిస్తూ ఉన్నారు మాకు. Thank you అండి.